మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలందరూ నేరుగా ఎలక్షన్ కమిషన్ వద్దకు వెళ్ళి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో భారీ కుట్ర జరిగింది, కావాలని చెప్పి ఈవీఎం ఓటింగ్ మిషన్లో ట్యాంపరింగ్ చేశారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే మొత్తం ఎలక్షన్ కమిషన్ గారికి ఒక నివేదికని సమర్పించారు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు కానీ ఎలక్షన్ కమిషనర్ ఒక విచారణ జరిపిస్తే మన రాష్ట్రంలో యాభై లక్షల పైన ఓట్లు తారుమారైపోయినాయి అనమాట. యాభై లక్షల ఓట్లు, మరి ఇంకా ఎన్ని ఓట్లు ఎడిపోయినాయి? ఆ యాభై లక్షల ఓట్లు మిస్ అవడం వల్ల ప్రతి ఒక్క నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలకి ఓటు బ్యాంకింగ్ తగ్గి కూటమి పార్టీ ఎమ్మెల్యేలకి ఓటు బ్యాంకింగ్ మెజారిటీ ఎక్కువ వచ్చింది. మనందరూ చూసాం, ఏ నియోజకవర్గంలో సరే టీడీపీ ఎమ్మెల్యేలకి ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, పదిహేను వేలు వచ్చినాయి. ఏది ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కొన్ని నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేకి ఏడు వందల ఓట్లు వస్తేనే ఎక్కువ మెజార్టీ, వెయ్యి ఓట్లు వస్తే రికార్డు ఆడ. అలాంటి ఎమ్మెల్యేకి కూడా ఈరోజు ఇరవై వేలు పైన మెజార్టీ వచ్చింది. మరి దీని వెనక ఎంత కుట్ర ఉంది? అందుకని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం పూర్తి స్థాయిలో మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్ని ఖండించి ఈవీఎం ఓటింగ్ మిషన్లో భారీగా ట్యాంపరింగ్ చేశారని చెప్పి ఎలక్షన్ కమిషన్ గారికి చెప్పుకొని వీళ్ళ బాధలను వాళ్ళకి వినిపించడం జరిగింది. అయితే ఎలక్షన్ కమిషన్ గారు స్పందించి వీలైనంత త్వరగా మన రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు పెడతామని చెప్పి ఒక హామీ ఇచ్చారు. ఈ మాట విన్నాక కూటమి ప్రభుత్వం ఇప్పుడు గజ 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 వణికిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి తెలుసు ఈవీఎం ఓటింగ్ మిషన్లో భారీ ఎత్తున ట్యాంపరింగ్ చేస్తున్నాం, ట్యాంపరింగ్ జరిగింది, అన్యాయంగా అక్రమంగా మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్ని కీలకంగా నడిపించారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తెలుసు, వీళ్ళకి తెలుసు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసిన తప్పు ఒకటే, ఎందుకంటే మేము మంచి పనులు చేసాము, హండ్రెడ్ పర్సెంట్ మా వాళ్ళు మాకు ఓట్లు వేస్తారు, మళ్ళీ మేమే గెలుస్తాం అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ చాలా ఆశగా ఎదురు చూశారు. అర్థమైందా? ఏది జగన్ గారు చేసిన మంచి సంక్షేమ కార్యక్రమాల వల్ల మళ్ళీ జగన్ గారు సీఎం అవుతారని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కళ్ళగని కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఈరోజు ఫలితం లేకుండా పోయింది. అయితే మనం చూసాం ఈవీఎం ఓటింగ్ మిషన్ ఎలా ఉంటుందంటే, మనం ఈరోజు సైకిల్ గుర్తు ఓటేసామనుకో, సైకిల్ గుర్తు కరెక్ట్గా పడిద్ది. ఫ్యాన్ గుర్తుకేసామనుకో మనం చూపించింది ఏది ఫ్యాన్ గుర్తుకేసాం, ఆ రసీదు కూడా బయటకు వచ్చింది, ఏదో ఒక స్లిప్ వచ్చింది మన ఫ్యాన్ గుర్తుకేసినట్టు. కానీ నువ్వు ఎప్పుడైతే ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తావో ఆ ఓటు పూర్తి స్థాయిలో సైకిల్కి పడిపోద్ది. అర్థమవుతుందా? మరి కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడైతే నువ్వు సైకిల్ నొక్కుతావో సైకిల్కి పడిద్ది, ఫ్యాన్కు నొక్కుతావో ఆ ఫ్యాన్ ఓడిపోయి జనసేనకు పడిద్ది.
ఆలోచించుకోండి. అంటే పేరుకు మాత్రమే నువ్వు ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తున్నావు, రసీదు వచ్చేకి ఫ్యాన్ గుర్తే వచ్చేది రసీదు, కానీ నీ ఓటు మటుకి కూటమి పార్టీకి పడిద్ది. ఎందుకంటే మన రాష్ట్రంలో జనసేన పార్టీ ఎక్కడుంది ఒక్కసారి ఆలోచించుకోండి. జనసేన పార్టీ తరఫున ఎవరున్నారు? పూర్తి స్థాయిలో జనసేన పార్టీకి ఇరవై సీట్ల పైన మెజార్టీ వచ్చింది, ఇరవై సీట్ల పైనే వాళ్ళు గెలిచారు, ఇరవై మూడు సీట్లు గెలిచారు. నిజంగా అది అసలు మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎటువంటి కుట్ర కానీ మోసపూర్తి కానీ జరగకపోతే జనసేన పార్టీకి ఇరవై మూడు సీట్లు వస్తాయా? ఒక పిఠాపురంలోనే పవన్ గారికి యాభై వేలు మెజార్టీ వచ్చింది. మరి వైసీపీకి వేసిన ఓట్లు నెటిల్ని బాగా ఆలోచించండి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి న్యాయ న్యాయంగా అధికారంలోకి రాలేదు, అన్యాయంగా మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు గెలిచి సీఎం పదవులను సీఎం కుర్చీలో కూర్చున్నాడు చంద్రబాబు అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ పూర్తిస్థాయిలో దీన్ని ఖండిస్తున్నారు. అయితే నాకు బాగా తెలుసు, ఈవీఎం ఓటింగ్ మిషన్ గురించి నేను చూస్తున్నాను కాబట్టి తెలుసు. ఆ రోజు నేను దగ్గర ఉన్న పోలింగ్ సమయంలో కూడా నేను ఓటేసా, ఓటు వేసాను, ఆ రసీదు కూడా బయటకు వచ్చింది. నేను ఏ పార్టీకి ఏ సింబల్కి వేసాను కూడా ఓటు బయటకు వచ్చింది. కానీ ఇప్పుడు నేను బయటకు వచ్చినాక ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే నా ఓటు ఎటు వెళ్ళిపోయింది, నేను ఎవరికి వేసాను, అది ఎవరికి పడింది అని ఇప్పుడు నాకు ఆశ్చర్యంగా ఉంది. ఏదేమన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా ట్యాంపరింగ్ జరిగింది. ఇది నిజంగా కష్టపడి జెన్యున్గా ప్రజలకు మంచి మాటలు చెప్పి గెలిచిన ఈ అసెంబ్లీ ఎన్నికలైతే కాదు ఇది. మనందరూ తెలుసు, ఒక రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష హోదా నుండి ఐదు సంవత్సరాలు రాష్ట్రానికి సీఎం ఉండి ఈరోజు చివరికి పదకొండు సీట్లు రావడం ఏంది? పదకొండు సీట్ల కనీసం నూట డెబ్బై ఐదు సీట్లలో ఒక యాభై సీట్లన్నా రావాలిగా, పోనీ సగం అన్నా రావాలిగా, ఒక డెబ్బై ఐదు ఎనభై అన్నా రావాలి కదా. కనీసం పదకొండు వచ్చినాయంటే అసలు ఆ పార్టీ రాష్ట్రంలో ఉందా లేదా, ఆ పార్టీకి నాయకులైనా కార్యకర్తలైనా క్యాడర్ అసలు పూర్తి స్థాయిలో లేనట్టే కదా. ఏదేమన్నా సరే మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా కుంభకోణం జరిగింది. ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా సానుకూలంగా స్పందించి రీఓటింగ్ పెట్టాలి. ఒకసారి రీఓటింగ్ పెట్టి ఎవరైతే అక్రమాలకు అన్యాయాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎంతో కష్టపడి ప్రజలకు మంచి చేసి ప్రజల దగ్గరకు వచ్చి ఓట్లు అడిగితే ఈరోజు ఆ ఓట్లన్నీ ఎటుపోయినాయి, ఆ ఓట్లన్నీ ఎవరో పడ్డాయి. మన మనందరూ తెలుసు, టీడీపీ ఎమ్మెల్యేలకి చాలా దిక్కల వెయ్యి ఓట్లు రావు, పదివేల మెజార్టీ రాదు. అలాంటి ఎమ్మెల్యేకి ఈరోజు ముప్పై వేలు మెజార్టీ వచ్చింది ఒక్కొక్కరికి. కొంతమందికి ఇరవై వేలు, పాతిక వేలు, ఎన్ని ఎట్లా వచ్చినాయి?
వైసీపీ ఓటు బ్యాంకింగ్ మొత్తం టీడీపీ పడ్డాయి, వైసీపీ ఓట్లు మొత్తం జనసేనకు పడ్డాయి. దీన్ని బట్టి ఆలోచించుకోండి, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత పెద్ద కుట్ర జరిగిందనేది రాష్ట్రంలో ప్రజలందరికీ అర్థమైపోయింది. ఏదేమైనా సరే ఇది ఇది న్యాయంగా గెలిచిన న్యాయంగా గెలిచిన ఎన్నిక కాదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి నచ్చినట్టుగా మార్చుకొని ఈవీఎం మిషన్ని ఈవీఎం మిషన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని గెలిచిన పదవులు ఇవి. రాష్ట్రంలో ఉన్న ప్రజలారా బాగా గమనించండి. మళ్ళీ ఇరవై తొమ్మిది ఇలాంటి పొరపాట్లు కానీ జరిగితే జీవితంలో కోలుకోలేం, జీవితంలో కోలుకోలేం. అందుకని చెప్పి మన రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. ఓకే, మీరు చెప్పింది బాగానే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ మేము సానుకూలంగా రెస్పాండ్ అవుతున్నాం, న్యాయం చేస్తాం, వీలైనంత తొందరగా మళ్ళీ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఒక హామీ ఇచ్చారు. ఈ వాళ్ళు ఒక హామీ ఇచ్చినాక రాష్ట్రంలో వైసీపీ నాయకులు పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషనర్కి అభినందనలు తెలియజేశారు. ఎందుకంటే నూట అరవై సీట్ల పైన వచ్చిన జగన్ గారు ఈరోజు చివరికి పదకొండు సీట్లు కూర్చున్నారంటే మనందరికీ అర్థమై ఉండాలి ఎంత పెద్ద అన్యాయం జరిగిందనేది. ఏదేమైనా సరే న్యాయంగా గెలిచి వాళ్ళు సీఎం కుర్చీలో కూర్చుంటే అది సీఎం పదవి అనుకుంటారు. ఇష్టం వచ్చినట్టు గెలిచి దొంగ ఓట్లు వేసుకొని గెలిస్తే అది సీఎం పదవి కాదు. ఎలక్షన్ కమిషనర్ గారికి మా అభినందనలు తెలియజేస్తున్నాను.